హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel అండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చెప్పాను కదండి nepal వెళ్ళామని. ఈరోజు నేను చూపిస్తున్న temple ఏంటంటే మనోకామన అమ్మవారి temple అండి. ఈ temple వచ్చేసి నేపాల్లో ఉంది. అలాగే భగవతి అమ్మవారిని కూడా అంటారండి. ఈ టెంపుల్కి వెళ్ళడానికి ఒకే ఒక మార్గం ఏంటంటే రోప్వేలో అయితే వెళ్ళాలండి. మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అయితే రోప్వే జర్నీ ఉంటుంది. టికెట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు ఉందండి. పెద్దవాళ్ళకైతే ఎయిట్ ఫిఫ్టీ, చిన్నపిల్లలకైతే ఫోర్ ఫిఫ్టీ అండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అమ్మవారిని చాలా నిష్టగా పూజిస్తారండి. చాలా శక్తివంతమైన అమ్మవారు కూడా. మన వీడియోలో నేను చూపిస్తున్న వీడియో శక్తిపీఠాలు మ్యాక్సిమం శక్తిపీఠాలన్నీ మీకైతే నేను చూపిస్తున్నానండి. నేపాల్లో మేము ఏ ఊర్లు చూసాము, ఏ గుడులు చూసాము అన్ని వీడియోస్ అయితే నేనైతే లాంగ్ వీడియోస్లో పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. వీలైతే ఆ వీడియోస్ లింక్స్ అయితే నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంపల్సరీగా చూడండి. నేపాల్లో మేము చే చూసిన టూరిస్ట్ ప్లేసెస్ ఇంకా టెంపుల్స్ అన్నీ నేను పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. అలాగే మేము ఫిఫ్టీన్ డేస్ ట్రిప్లోని ఏమేమి ఏమేమి ఊర్లు చూసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎలా వెళ్ళాము అన్నీ మీకు అయితే చూపించాను. ఇక్కడ నేపాల్లో ఏంటంటే ప్రత్యేకత మెయిన్ హిందూ దేవాలయాలు అయితే చాలా నిష్టగా అయితే ఇక్కడ పూజిస్తారండి. హిందూ దేవాలయాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి గుడి దగ్గరికి వచ్చేసామండి, భగవతి అమ్మవారి గుడి దగ్గరికి. అలాగే మనోకామన అమ్మవారి temple అని కూడా అంటారండి. మేము వెళ్ళేసరికి జనాలు ఎక్కువ ఉన్నారండి. ఇక్కడ అంటే అమ్మవారికి పూలు, పళ్ళు, కాయలు అన్నీ తీసుకెళ్తారండి. తిరిగి మనకి సోమవారం వచ్చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి మనకి ఎలాగ మన హిందూ దేవాలయాల్లో అయితే ఎలాగ కొబ్బరికాయ కొడతారో అలాగే కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ ఇంకా అక్కడ గాజులు అవి ఇస్తారండి మన చేతికి. ఇక్కడైతే బయటన దీపాలు కూడా వెలిగించవచ్చు. సేమ్ ఇంకా మన హిందూ సాంప్రదాయం అట ఇక్కడ ఉంది. ఇక్కడ చాలామందికి డౌట్ వస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి గోత్రనామాలు అలాంటివి ఏం చదవరండి. మనం గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి దీపం వెలిగించి వచ్చేస్తామండి. ఇక్కడ ఏమంటారు అసలు గోత్రనామాలు అలాంటి ప్రసక్తే లేదన్నమాట. దర్శనం చేసుకొని వచ్చేయడమేను. తిరిగి రిటర్న్ అయితే అయిపోయామండి. అక్కడ చూస్తున్నారా రోప్వేలో ఎంత బాగుందో. నేను రోప్వే అంటే ఎలా వెళ్ళాము ఎలా వచ్చాము మొత్తం రోప్వే వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మేమైతే అక్కడ భోజనం అయితే చేస్తామండి. భోజనం చాలా బాగుందండి. మన ఇండియన్సే అక్కడైతే భోజనం స్టాల్స్ అయితే ఉన్నాయి, చాలా బాగుంటుంది అక్కడ కొండ మీద.
మనకి మ్యాక్సిమం nepal అంతా ఫుడ్ ఏంటంటే బంగాళదుంప, కాలీఫ్లవర్, కాబూచనా ఇవే దొరుకుతుందండి. కానీ ఇక్కడ ఈ అమ్మవారి temple దగ్గర మన ఇండియన్స్ పెట్టిన స్టాల్స్లో ఏంటంటే రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది టిఫిన్ ఇంకా భోజనము. రిటర్న్ అయితే అయిపోతున్నాం కదా, చూస్తున్నారు కదా ఎంత బాగుందో రోప్వేలో. మినిమం ట్వంటీ మినిట్స్ ఉంటుందండి ఈ జర్నీ, రోప్వే జర్నీ. కానీ దర్శనాలు అయితే చాలా బాగా అయ్యాయండి. మాకు మేము వెళ్ళిన టెంపుల్స్ అన్నిటిలో దర్శనాలు చాలా బాగా అయ్యాయండి. నెక్స్ట్ రేపటి వీడియో అయితే ముక్తినాథ్ temple చూపిస్తానండి. నేను చెప్పాను కదా ఈ రోప్వే వీడియో కూడా పెడతాను తొందరలోనే. ఫస్ట్ ముక్తినాథ్ temple వీడియో పెట్టేసిన తర్వాత మిగతా ఇంకా టెంపుల్స్ వీడియోలు అయిన తర్వాత రోప్వే వీడియోస్ కూడా వస్తాయి, తప్పకుండా చూడండి. నేను నేపాల్లో చూసిన వీడియో చేసిన వీడియోస్ అన్నీ ప్లీజ్ చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే నేపాల్లో చాలామందికి ఎలా వెళ్ళాలి ఏంటి అని మొత్తం అన్ని డీటెయిల్స్ అయితే నేను ఇచ్చాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకైతే నా వీడియో లింక్ని అయితే పంపించండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా. ఓకేనండి, నా పేరు మాలతి అని చెప్పాను కదా. నేను వచ్చి వైజాగ్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, వైజాగ్లోనే ఉంటున్నాను. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. మన ఛానల్ పేరు వచ్చేసి మీతో మీ అమ్మాయి, ప్లీజ్ సపోర్ట్ మీ. నెక్స్ట్ వచ్చేసి మేము ఈ ఫిఫ్టీన్ డేస్ ట్రిప్లో చెప్పినండి శక్తిపీఠాలు చూసామండి. వన్ బై వన్ ఇంకా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ముక్తినాథ్ temple ఉంది, ఆ temple వీడియో తర్వాత మిగిలిన ఈ రూపాయి వీడియోస్, మిగిలిన ఇంకా టెంపుల్స్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ అందరూ ఇంకా గ్యాదర్ అవుతున్నామండి. నెక్స్ట్ వచ్చేసి మేము ఇప్పుడు పోఖ్రా వెళ్తున్నాము. పోఖ్రా వీడియోస్ కూడా వస్తే తప్పకుండా చూడండి. ఓకేనండి, like, share and subscribe, please support me. Thank you.